సంక్రాంతి శోభతో ఊరు వాడ సందడిగా మారాయి. భోగి మంటలు, పిండి వంటలతో నిండైన సంక్రాంతిని ఘనంగా జరుపుకుంటారు. తాడేపల్లి సీఎం క్యాంప్ కార్యాలయంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా జరిగాయి. పల్లెటూరి వాతావరణం కనిపించేలా ఏర్పాట్లు చేశారు. వేడుకల్లో సీఎం దంపతులు పాల్గొని సందడి చేశారు.
ఏపీలో సంక్రాంతి సంబరాలు అంబరాన్ని తాకాయి. రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తాడేపల్లిలోని సీఎం జగన్మోహన్ రెడ్డి అధికారిక నివాసంలో ఈ వేడుకలు మరింత వైభవోపేతంగా జరిగాయి. ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సతీ సమేతంగా పాల్గొన్నారు సీఎం జగన్. సంప్రదాయ దుస్తుల్లో సతీమణి భారతితో కలిసి భోగిమంటలు వెలిగించారు సీఎం జగన్. అలా మొదలైన సంబరాలు ఆద్యంతం ఎంతో ఉత్సాహంగా సాగాయి. దంపతులిద్దరూ కలిసి బసవన్నలకు సారె సమర్పించారు. అనంతరం గోపూజ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. పండగ పూట తన నివాసానికొచ్చే రైతులు, ప్రజలతో జగన్ సంక్రాంతి వేడుకలు నిర్వహించుకోవడం ఆనవాయితీగా వస్తోంది. అయితే ఈసారి ఆయన నివాసం ఆవరణలో తిరుమల వెంకటేశ్వర స్వామి సెట్ వేసి మరీ ఈ పండగ సంబరాలు నిర్వహించడం స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. ఆ సెట్లో నెలకొల్పిన వెంకటేశ్వర స్వామికి సీఎం జగన్ దంపతులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. మరోవైపు క్యాంప్ ఆఫీసులో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమాలు అలరించాయి. ప్రముఖ శాస్త్రీయ నృత్య కళాకారుల ప్రదర్శనలు తిలకించారు సీఎం దంపతులు. ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకల్లో తెలంగాణ కళాకారుల ప్రదర్శన ప్రత్యేక ఆకర్షణగా నిలవడం విశేషం. తెలుగు ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు సీఎం జగన్. భోగిమంటల సాక్షిగా ప్రజలంతా భోగభాగ్యాలతో సంతోషంగా జీవించాలని ఆకాంక్షించారు. ఈ భోగిమంటల్లో చెడును దహనం చేసి సంతోష సంక్రాంతిని ఇంటింటా నింపుకోవాలన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగువారందరూ సంతోషంగా సంక్రాంతి సంబరాలు జరుపుకోవాలన్నారు.